హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ఓ అనాథ యువతి వివాహానికి జిల్లా కలెక్టర్ పెళ్లి పెద్దగా మారారు. వివిధ శాఖ అధికారులు, ఉద్యోగులంతా బంధువులయ్యారు. ఎస్, వివాహానికి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ వేదిక అయింది. 16 ఏళ్ల కిందట తల్లిదండ్రులు కోల్పోయిన మానస ఓ బాలల సంరక్షణ కేంద్రం చేరదీసింది. వారి సంరక్షణలోనే మానస డిగ్రీ పూర్తి చేసింది. ఇటీవల జనగామ జిల్లా రఘునాథపల్లికి చెందిన రాజేష్తో మానస వివాహం నిశ్చయమైంది. ఈ విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఎవరూ లేని మానసకు అండగా నిలిచి ఆమె పెళ్లి జరిపించడానికి ముందుకొచ్చారు. అంతేకాక కలెక్టర్ పేరిట వివాహ ఆహ్వాన పత్రికలు ముద్రించి పెద్దపల్లి కలెక్టర్ ఆవరణలో ఘనంగా పెళ్లి చేశారు. అంతేకాక టీఎన్జీఓల ఆధ్వర్యంలో మానసకు 61,800 చెక్ అందజేశారు. ఆమెకు అన్ని విధాల అండగా ఉంటామని తెలిపారు. ఒక కలెక్టర్, మిగతా అధికారులు దగ్గరుండి అనాథ యువతికి పెళ్లి జరిపించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.